Hi friends, welcome to my channel. సంయుక్తాక్షర పదాలతో వాక్యాలు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. పవన్ కథల పుస్తకం లాస్యకు ఇచ్చాడు. మనకు నక్షత్రాలు 27. శుక్లపక్షంలో చంద్రకళలు పెరుగుతాయి. శనివారానికి ముందు రోజు శుక్రవారం. పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. ద్వాదశి తరువాత వచ్చే తిథి త్రయోదశి. గాయత్రి సప్తమి నాడు పుట్టింది. సుమన్ విశాఖపట్నం వెళ్ళాడు. గ్రీష్మ ఋతువులో ఎండలు బాగా కాస్తాయి. రక్తం ఎర్రగా ఉంటుంది. ఐకమత్యమే మహాబలం. పల్లవి జట్కా బండి ఎక్కింది. ఆరోగ్యమే మహాభాగ్యం. పద్మిని వేమన పద్యం చదివింది. అమ్మ అల్పాహారం ఉప్మా చేసింది. అపర్ణ వర్ణమాల రాసింది. తెలుగు భాషా భాగాలలో అవ్యయం ఒకటి. కారం తింటే జిహ్వ చుర్రుమంటుంది. అయోధ్యలో రామమందిరాన్ని నిర్మించారు. సత్యహీనునిగా బతకడం కంటే మరణం మేలు. పొగడ్తలన్నీ నిజమనుకుంటే గర్వం పెరుగుతుంది. జనని ప్రేమకు వెలకట్టలేము. ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. వసంత ఋతువులో చెట్లు చిగుర్చి పూలు పూస్తాయి. పార్థు ప్రతిరోజు వార్తలు చదువుతాడు. ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం రాశారు. పాండవ మధ్యముడు అర్జునుడు. ఆగ్రాలో తాజ్మహల్ చూసి ఆశ్చర్యపోయాను. మన జాతిపిత Mahatma Gandhi. Thank you for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్.